నమస్తే, welcome to Maax TV Health. Banjara హిల్స్లో ఉన్నటువంటి doctor Arya's multi speciality dental హాస్పిటల్లో ప్రజెంట్ మనం ఉన్నాం. మరి ఈ సమస్యల గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి డాక్టర్ హేమంత్ కుమార్ ఎండిఎస్ గారు ఉన్నారు. సార్ వచ్చేసి మెయిన్గా స్మైల్ డిజైనింగ్ అలాగే రూట్ కెనాల్లో స్పెషలిస్ట్. మరి దంతాలకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో సార్ని అడిగి ఇవాళ తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, చాలామందికి teeth పరంగా ఎక్కువ దవడ పళ్ళకు బాగా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. సో దవడ పళ్ళకు వచ్చేసరికి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకి హెడ్ ఏక్ అనేవి ఎక్కువ పెయిన్స్ వస్తూ ఉంటాయి.
అవును.
సో అవి మనం తీసుకునే ఫుడ్ ఎక్కువగా నమిలి తినకపోవడం వల్ల లేకపోతే క్లీన్ చేసుకోకపోవడం వల్ల అవకాశం ఉంటుందంటారా?
యాహ్!
ఆ ప్రాబ్లం అనేది దేనికి వస్తుంది?
యాహ్! యూజువల్‌గా మీరు చెప్తున్న ప్రాబ్లమ్ ఏంటి అనంటే థర్డ్ మోలార్ wisdom teeth అంటారండి దాన్ని. యూజువల్‌గా మనకి ఇంతకుముందు మన పాతకాలం మన తాతలు, ముత్తాతల టైంలో మన జా సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉండేది. ఈ జా సైజ్ అంతా మనకు పెద్దగా ఉండేవి. కాబట్టి అప్పుడు దవడ పళ్ళకి అకామిడేట్ చేసే కెపాసిటీ ఉండేది. But right now because of the food habits or genetic evolution వల్ల జా సైజ్ అనేది చిన్నగా జరిగిపోయింది.
yes.
సో, చిన్నగా అయిపోవడం వల్ల ఈ థర్డ్ మోలార్ అనేది లోపలనే ఉండిపోతుందన్నమాట. ఇక్కడ చూసారా, ఈ పన్ను లోపలనే ఉండిపోయింది.
ఓకే.
సో, ఇక్కడ కూడా చూడండి లోపల పడుకొని ఉంది. సో, ఈ థర్డ్ మోలార్స్ వల్లనే మనకి పెయిన్ రావడం కానీ, ఎందుకంటే బ్రష్ అంత వెనకకి వెళ్ళదు, క్లీన్ చేయలేము. సో, అక్కడ ఫుడ్ అంతా ఇరుక్కపోయి ఇక్కడ సైడ్ నుంచి క్యావిటీ అవ్వడం కానీ, ఈ పక్క పన్ను క్యావిటీ అవ్వడం కానీ, ఈ పన్ను లోపల నుంచే పుచ్చిపోవడం కానీ అనేది జరుగుతుంది. సో, ఇది జరిగినప్పుడు ఏం చేస్తాము అని అంటే అప్పుడు బాగా సివియర్ పెయిన్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లోపల ఉంది కదా, మనకి ఏం చేయలేము. సో, ఇది డైరెక్ట్ నరువు మీద ఉంటుందన్నమాట. సో, నరువు మీద ఉన్నప్పుడు మనకి పెయిన్ రావడం అనేది బాగా జరుగుతుంది. అండ్ యూజువల్గా we will go with extraction of the third molars.
ఓకే. Okay.
Third molar extraction చేయించుకుంటే వాళ్ళకి పెయిన్ అనేది తగ్గిపోతుంది.
బట్ ఎవరైనా చేయించుకోవచ్చా సార్? అంటే ఎక్కువ యూజ్ కూడా ఏమి ఉండదు కదా?
Any age group, yeah. ఈ థర్డ్ మోలార్స్ తోటి ఇప్పుడు మనకి యూసేజ్ ఏం లేదు కాబట్టి మనకి రెండు దవడ పండ్లు ఉంటే సరిపోతుంది తినడానికి. ఈ థర్డ్ మోలార్ స్పేస్ లేదు అక్కడ, సో మనం క్లీన్ చేయలేము.
ఓకే.
So to make it a self cleansing area and to prevent cavities to occur to the front teeth, front teethని కాపాడుకోవాలనుకున్నా కూడా మనం ఆ teethని ఎక్స్ట్రాక్ట్ చేసేస్తే అది సెల్ఫ్ క్లెన్జింగ్ ఏరియా అయిపోతుంది అనమాట.
ఓకే.
మళ్ళీ పెట్టించాల్సిన అవసరం కూడా లేదు, చిగురు అక్కడ వచ్చేసి క్లోజ్ అయిపోతుంది.
ఓకే. అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అంటే మెయిన్గా ఇవి నర్వ్స్కి సిస్టమ్ దగ్గరగా ఉంటాయి కదా, ఈ పళ్ళు తీసేయడం వల్ల ఎక్కువగా నర్వ్స్ హెడ్ఏక్ లాంటివి వస్తుండే ఒక అపోహ ఉంది. అది నిజమేనా సార్?
అవును. ఇంకొక అపోహ కూడా ఉంది మేడం, పన్ను పీకితే కంటికి ఎఫెక్ట్ అవుతుంది అనే ఓ అపోహ చాలా మందికి ఉన్నది.
ఎస్, ఇది కూడా ఉంది. ఎస్.
కానీ అది ఒకప్పుడు అనస్థీషియా లేకుండా, అంటే పురాతన కాలం 100 ఏళ్ళ కిందట అనస్థీషియా లేకుండా పన్ను పీకినప్పుడు అప్పుడు కన్నుకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుండే. ఎందుకనంటే ఆ ఫోర్స్ తోటి గుంజేవాళ్ళు కాబట్టి.
ఓకే.
But right now we have got lot of technological improvements, anaesthesia, painless anaesthesia చాలా వరకు వచ్చేసాయి అనమాట.
yes.
అనస్థీషియా ప్రాపర్గా వచ్చినప్పుడు మనం కటింగ్ కూడా చేయం. అంటే ఇంతకుముందు సుత్తి సామాన్లు తీసుకొని కొట్టేవాళ్ళు బోన్ కట్ చేయడానికి.
అవునండి.
సో ఆ కట్ చేసేటప్పుడు అది అదిరేది, మొత్తం ఫేస్ అంతా అదిరేది. సో దానివల్ల కూడా మనకి ఎఫెక్ట్ ఉండేది. ఇప్పుడు అంతా మొత్తం అంతా డ్రివెన్, మోటార్ డ్రివెన్స్ వచ్చేసాయి. So there is no chance of any damage to the eye or any other disadvantage or any other complications whenever we go for third molar extraction.
okay.
It's the safest procedure right now.
Okay sir, చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒకటి లేటెస్ట్గా అందరూ వాడుతున్నారు స్మైల్ డిజైనింగ్ అనేది ఎక్కువగా రూట్స్కి వాడుతున్నారు కదా.
Yes.
మెయిన్గా ఈ స్మైల్ డిజైనింగ్ అనేది ఎవరు చేయించుకోవాలి, ఎందుకు చేయించుకోవాలి?
యా, యూజువల్గా స్మైల్ డిజైనింగ్ ఎప్పుడు చేసుకుంటారు అని అంటే ఇక్కడ ముందు ఫ్రంట్ teeth పోయినప్పుడు కానీ, ఈ teeth మధ్యలో గ్యాప్స్ ఉన్నప్పుడు కానీ, లేదు అని అంటే లోవర్ teeth క్రౌడింగ్ ఉన్నప్పుడు కానీ, ఒక పన్ను మీద పన్ను వచ్చినప్పుడు కానీ, సో వాళ్ళ స్మైల్ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు, బయట స్మైల్ సోషల్గా స్మైల్ చేయట్లేదు అన్న టైంలో మనం వాళ్ళ స్మైల్ డిజైనింగ్ అనేది చేయడం జరుగుతుందండి.
ఓకే.
This will boost up their confidence and their this thing like anything. The smile చేయాలి అనే కోరిక వాళ్ళు చాలా ఉంటుంది, కానీ వాళ్ళు చెయ్యరు. సో ఈ స్మైల్ డిజైనింగ్ వల్ల వాళ్ళ లైఫ్లో చాలా చేంజెస్ అనేవి రావడం జరుగుతుంది. Not only as a confidence but also their thinking capacity కానీ, మైండ్ వర్కింగ్ కానీ అన్నీ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే they will break the barrier. So ఆ స్మైల్ డిజైనింగ్ వల్ల అంత ఎఫెక్ట్ ఉంటుందండి. సో స్మైల్ డిజైనింగ్ మనం రెండు పద్ధతుల్లో చేయొచ్చు. ఒకటి ఏంటంటే ఇన్స్టాంట్గా అంటే ఇమీడియట్గా కావాలి అని అనుకుంటే మనం పేషెంట్ యొక్క ఫేస్ని ఫోటోగ్రాఫ్ కింద తీసుకొని డైరెక్ట్ సిస్టంలో వేసుకొని పేషెంట్ యొక్క ఫేస్ లెంత్ మెజర్ చేసుకొని టూత్ లెంత్ అన్ని డిసైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
లెంత్ విడ్త్ డిసైడ్ చేసి ఫ్రంట్ 6 teeth 1 2 3 4 5 6 ఈ 6 టీత్ని మనము వెనియర్స్ అంటారనమాట. సిరామిక్ లేయర్స్ వస్తాయి. ఈ కొంచెం ఒక 0.5 mm దాన్ని అరగదీసేసి దీనిపైన పెట్టేస్తాం. సో దీంతో మీ స్మైల్ అనేది బ్యూటిఫుల్గా ఇంప్రూవ్ అవుతుంది. మొత్తం అన్ని రూట్ కెనాల్స్ యూజువల్గా చాలామంది చేసేది ఏంటంటే ఈ ఫ్రంట్ 6 టీత్ని రూట్ కెనాల్ చేసేసి క్యాప్స్ పెట్టేస్తామంటారు. So it is not necessary actually.
okay.
Okay, ఈ వెనియర్స్ అనే ట్రీట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు కావాల్సిన ఓన్లీ బయటికి కనిపించే పార్ట్ అంతే. సో ఇవన్నిటిని రూట్ కెనాల్స్ చేసేసి కింద కింద 6 పైన 6 రూట్ కెనాల్స్ చేసేసి క్యాప్ వేసేయడం అనేది అంత invasive procedure when compare to this veneers procedure, that is little more invasive. So ఇది ఒక పద్ధతి స్మైల్ డిజైనింగ్. ఇంకొకటి వచ్చేసి మనకి బ్రేసెస్ కానీ లేకపోతే సిరామిక్ బ్రేసెస్ వచ్చి ఇప్పుడు లాట్ ఆఫ్ టెక్నాలజీ దాంట్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయింది. సిరామిక్ వేసుకోవచ్చు, మెటల్ వేసుకోవచ్చు, అలైనర్స్ పెట్టుకోవచ్చు. సో దీంతో కూడా teeth అనేది జరపడం అనేది జరుగుతుంది. So teeth has a beautiful property which it can move when proper forces are given.
Yes sir.
అంటే we need to guide ఆ టూత్ని ఈ పొజిషన్ నుంచి ఈ పొజిషన్కి తీసుకురావాలని చెప్పి గైడ్ చేయాలి. సో దీంట్లో మనకి డాక్టర్ చేతిలో ఉండేది వచ్చేసి సిరామిక్ బ్రేసెస్, మెటల్ బ్రేసెస్.
Okay.
దీంట్లో కూడా చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ వచ్చేసాయి. దాంట్లో కూడా సెల్ఫ్ లైగేటింగ్ అని చెప్పి, డైమండ్ టెక్నాలజీ అని చెప్పి చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. So as you go higher with the technology, the prices will range. So basic price will range from 25,000 per whole 1 year treatment. ఇది మనకి బ్రేసెస్ అనేవి 1 year treatment ఉంటుంది teeth అంతా జరపడానికి.
Okay. Okay.
So ఒక 25,000 నుంచి 1.5 lakhs, 2 lakhs వరకు కూడా ట్రీట్మెంట్స్ అనేవి జరుగుతాయి.
Oh
So when you are going for aligners, aligners అంటే ఇలా ట్రాన్స్పరెంట్ ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయాయి.
yes sir.
So ఇలా ట్రాన్స్పరెంట్ ట్రేస్ వస్తాయి అన్నమాట. సో ఈ ట్రాన్స్పరెంట్ ట్రేస్ తోటి ఏం చేస్తాము అని అంటే ప్రతి ఒక్క పన్ను పైన ఇట్లా చిన్న చిన్న బుడపలు పెడతాం.
You can see this projections.
Okay.
So ఈ ప్రొజెక్షన్స్ వల్ల teeth అనేది దగ్గరికి రావడం జరుగుతుంది. ఇది ఒక సెట్ ఉండదు, ఇది ఇట్లాంటివి ఒక 15-20 సెట్స్ ఉంటాయి.
ఓకే.
సో ఫస్ట్ సెట్లో ఈ టూత్ ఇక్కడ నుంచి ఇక్కడికి జరిగితే, సెకండ్ సెట్లో ఈ టూత్ ఇక్కడ నుంచి ఇంకొంచెం జరుగుతుంది. అట్లా సెట్స్ వేరియేషన్ అయ్యే కొద్దికి మీ teeth అన్ని దగ్గర రావడం జరుగుతుంది.
ఈ ప్రాసెస్ ఎన్ని డేస్ పడుతుంది సార్?
ఇది కూడా 1 ఇయర్ టైం పడుతుంది.
ఓకే.
బట్ దీంట్లో అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మీరు తీసేసుకోవచ్చు, it is a removable.
ఓహో!
ఇదేంటంటే సిరామిక్ బ్రేస్ అనేది ఫిక్స్డ్.
ఓకే.
ఒకసారి పెట్టించుకున్నారు అని అంటే మీరు 1 ఇయర్ వరకు దాన్ని మెయింటైన్ చేయాల్సిందే.
ఫిక్స్ అయిపోతుంది. ఓహ్! ఓకే.
ఇదేంటంటే మీరు తినడానికి కానీ కంఫర్ట్ జోన్ కానీ పెరుగుతుంది. మీరు తినేటప్పుడు తీసేసి మిగతా టైంలో పెట్టుకోవాలి. But at least 22 hours per day you need to wear this.
Okay.
మిగతా టైంలో ఓన్లీ తినేటప్పుడు కానీ బ్రషింగ్ అప్పుడు కానీ మాత్రమే తీయాలి.
బట్ సార్, ఇది కుచ్చుకోవడం కానీ ఇబ్బంది కానీ ఏముండదా?
అస్సలు ఏది గుచ్చుకోదు మేడం, మీకు ఎక్కడ గుచ్చుకోవడం అనేది ఏం జరగదు, స్మూత్గా ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోదు.
ఓకే.
Right now this is the latest technology and people are using its wide range.
Yes sir.
Okay.
ఇందాక మీరు ఒక మంచి మాట చెప్పారు. అంటే మనం అందంగా కనిపించాలంటే teeth కూడా ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. చాలామంది చాలా అందంగా ఉంటారు. బట్ వాళ్ళ పళ్ళ సందుల వల్ల మాట్లాడాలన్నా, చేయాలన్నా చాలా భయపడుతూ ఉంటారు.
అవును
బట్ ఒకప్పుడు పళ్ళు దగ్గరికి రావాలంటే ఒక కంచెలాగా ఇట్లా కడతారు. అది చాలా పెయిన్‌ఫుల్ అని అంటూ ఉంటారు.
అవును అవును.
దానికి లేటెస్ట్‌గా ఏమొచ్చింది సార్?
అదే ఇప్పుడు మీరు ఆ కంచె అన్నారు చూసారా, అదే Braces, metal Braces అని వస్తుంది, సిరామిక్ బ్రేసెస్ అని వస్తుంది.
హ్మ్. okay. హుహు.
సో ఆ బ్రేసెస్ ట్రీట్మెంటే ఒక డాక్టర్ ఎవ్రీ మంత్ దాన్ని మానిటర్ చేస్తూ ఉంటాడు.
ఓకే.
సో ఈ అలైనర్స్ ఇది లేటెస్ట్ టెక్నాలజీ.
ఓకే.
సో same ట్రీట్మెంట్నే మనము రిమూవబుల్ బ్రేసెస్
సో, ఇది పెట్టుకుంటే మనకి మనం చేయించుకున్న విషయం కూడా ఎదుటి వాళ్ళకి తెలీదు కదా!
తెలీదు, విజిబుల్ ఇన్విజిబుల్గా ఉంటుందండి.
ఓకే.
మీకు పెట్టుకున్న ట్రీట్మెంట్ జరుగుతున్నట్టు, అదే మెయిన్ డిఫరెన్స్.
హుహు.
ఇప్పుడు సిరామిక్ బ్రేసెస్, మెటల్ బ్రేసెస్లో ఏంటంటే ఒక కంచెలాగా పెట్టుకున్నట్టు అందరికీ తెలుస్తుంది, మీరు ట్రీట్మెంట్ అవుతుంది అని.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది పెట్టుకుంటే మీకు ట్రీట్మెంట్ అవుతున్నట్టు తెలీదు. వేర్ చేసినప్పుడు మీకు ఓన్లీ teeth స్మైల్ చేసినా కానీ ఏం చేసినా కానీ డైరెక్ట్ మీ టీతే కనపడతాయి, ట్రాన్స్పరెంట్ ఉంటాయి కాబట్టి మీకు కనపడదు.
ఓకే.
బట్ ట్రీట్మెంట్ కూడా మీకు దీనికి ఇది ఒక 1 ఇయర్ టైం పడుతుందంటే ఇది మీకు ఒక 8 months 9 monthsలో కూడా కంప్లీట్ అయిపోతుంది ట్రీట్మెంట్ అనేది.
ఓకే. సార్ మరి
చిన్న చిన్న ట్రీట్మెంట్స్కి this is the best option you can have.
okay. అంటే కొంతమందికి పన్ను ఒకటి కరెక్ట్‌గా ఉండి ఒకటి విరిగిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా సెట్ చేస్తుందా ఇది?
విరిగిపోయిన పన్నుకి మనం ఏం చేయాలంటే ఏదర్ ఫిల్లింగ్ అన్నా చేసుకోవాలి, లేదు అంటే క్రౌన్ అన్నా పెట్టుకోవాలి.
ఓహ్!
సో ఇవి మాత్రం న్యాచురల్గా ఉన్న టీత్ని దగ్గర చేయడానికి మాత్రమే పనికొస్తుంది.
Okay.
మిగతా స్మైల్ డిజైనింగ్ అంతా మళ్ళీ ఒకవేళ ఏమన్నా ఇప్పుడు ఒక మొత్తం అంతా ట్రీట్మెంట్ అయింది, ఒక సైడ్ చిన్నగా ఒక పన్ను మాత్రం అవుట్ ఆఫ్ షేప్లో ఉంది, దాన్ని మళ్ళీ మనం షేప్లోకి తీసుకురావాలి అని అనుకుంటే you can అది మళ్ళీ కాంపోజిట్ ఫిల్లింగ్ అన్నా చేసుకోవచ్చు, లేదంటే వెనియర్ ట్రీట్మెంట్ అన్నా చేసుకోవచ్చు.
హుహు. ఓకే.
పైనుంచి ఒక సిరామిక్ లేయర్ని అటాచ్ చేసుకుంటే మళ్ళీ సేమ్గా షేడ్ మ్యాచింగ్ అన్నీ చేసుకొని సేమ్గా తీసుకొని రావచ్చు, అలా కూడా చేసుకోవచ్చు.
Okay. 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 Thank you so much sir. దంతాలు అందంగా కనిపించాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే దంతాలకు వచ్చే సమస్యలకి మీ దగ్గర ఎటువంటి ట్రీట్మెంట్స్ అవైలబిలిటీ ఉన్నాయి, స్మైల్ డిజైనింగ్ ఎందుకు చేయించుకోవాలి, ఎవరు చేయించుకోవాలి మాకు తెలియజేశారు. Thank you so much.
Thank you అండి, thanks a lot.